హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ కూతురి బర్త్డే వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. లాస్ట్ ఇయర్ అయితే వీళ్ళ మ్యారేజ్ జరిగిందండి. ఆల్రెడీ వీళ్ళ మ్యారేజ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియోలన్నీ చూసేయండి. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడు వాళ్ళ వైఫ్ కోసం చాలా సర్ప్రైజ్గా ఈ బర్త్డే పార్టీ అయితే ఏర్పాటు చేశారండి. ఎవరైనా బర్త్డే అంటే ఒక గిఫ్ట్, రెండు గిఫ్ట్లు అయితే ఇస్తారు. నాకు తెలిసి అంతకు మించి అయితే ఎప్పుడు ఎన్ని గిఫ్ట్లు ఇచ్చారో అని అయితే నేను ఎప్పుడూ చూడలేదు. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడు వాళ్ళ వైఫ్ కోసం ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చాడు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి బర్త్డే అయితే జరిగిందండి. ఈ బర్త్డే డెకరేషన్ అంతా కూడా మా ఫ్రెండ్ అల్లుడు ఫ్రెండ్స్ అయితే చేశారనమాట. చాలా బాగా బర్త్డే డెకరేషన్ అయితే చేశారు కదండి. మా ఫ్రెండ్ కూతురు అయితే ఫస్ట్ టైం ఇంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంది. ఈ బర్త్డే పార్టీకి అయితే నేను వెళ్ళలేకపోయాను. అయినా సరే ఒక్క వీడియో కూడా మిస్ చేయకుండా అన్నీ నాకు సెండ్ చేయండి, నేను ఛానల్లో పెడతాను. ఇంత సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు కదా అని చెప్పి వీడియోస్ అయితే పంపించమన్నానండి. వీడియోస్ అన్నీ నాకు సెండ్ చేశారు. ఇప్పుడు ఆ సర్ప్రైజెస్ ఏంటి అనేది నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వాళ్ళే మా ఫ్రెండ్ అల్లుడు ఫ్రెండ్స్ అండి. వాళ్ళే దగ్గరుండి ఈ బర్త్డే డెకరేషన్ అంతా కూడా చేసి ఇలా మా ఫ్రెండ్ కూతురికి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేయడంలో వాళ్ళ హస్బెండ్కి చాలా హెల్ప్ చేశారండి. ఇంకా కేక్ కటింగ్ పూర్తయిన తర్వాత ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడు వాళ్ళ వైఫ్కి గిఫ్ట్స్ ప్రజెంట్ చేయడం స్టార్ట్ చేశాడండి. ఎవరైనా గిఫ్ట్ ఇస్తున్నారు అంటే వన్ కానీ టూ కానీ త్రీ గిఫ్ట్స్ కానీ నాకు అంతకు మించి అయితే తెలియదండి. అలాంటిది మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడు వాళ్ళ వైఫ్ కోసం ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చాడంటే చెప్తే మీరే ఆశ్చర్యపోతారండి. తనకి ట్వంటీ టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు ట్వంటీ త్రీ అయితే వచ్చిందనమాట. సంవత్సరానికి ఒక గిఫ్ట్ చొప్పున ఇరవై మూడు గిఫ్ట్లు అయితే ప్రజెంట్ చేశాడండి. అంటే పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే ప్రతి బర్త్డేకి కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటాడు. కానీ పెళ్ళి కాకముందు జరిగిన ఆ ట్వంటీ టూ ఇయర్స్ కూడా తను గిఫ్ట్ ఇవ్వలేకపోయాడు కాబట్టి ఇయర్కి ఒక గిఫ్ట్ చొప్పున అలా ట్వంటీ త్రీ గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశాడండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా లైఫ్ లాంగ్ తనతో ఉండే భార్యకి ప్రతి సంవత్సరం ఏదో గిఫ్ట్ ఇస్తూనే ఉంటాడు. కానీ తనతో గడపని ట్వంటీ టూ ఇయర్స్ కూడా వాళ్ళ ఆవిడ ఏది మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇయర్కి ఒక గిఫ్ట్ చొప్పున ఇచ్చి ఇచ్చాడు కదండి. అసలు ఆ ఆలోచనకైతే మెచ్చుకోవచ్చు. అంటే ఇలా ఎవరైనా చేసి ఉండుంటారు. నాకు తెలిసిన వాళ్ళలో ఫస్ట్ పర్సన్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడే అనమాట. వాళ్ళ ఆవిడ పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి ఇయర్ బర్త్డేకి గిఫ్ట్ అందుకున్నట్టుగా అలా ట్వంటీ టూ ఇయర్స్కి కలిపి గిఫ్ట్స్ ఇచ్చాడంటే నాకైతే చాలా బాగా అనిపించిందండి. అలాగే మా ఫ్రెండ్ కూతురు కూడా ఇంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఈ సంవత్సరమే చేసుకుందండి. అసలు తన కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే తనను అర్థం చేసుకున్న భర్త, ఎంతో బాగా చూసుకునే భర్త తనకి దొరికినందుకు అసలు ఆ దేవుడికైతే చాలా కృతజ్ఞతలు అయితే చెప్పుకోవచ్చండి.
ఆ దేవుడు తనకి తండ్రి లేని లోటుని తన భర్త ద్వారా తీరుస్తున్నాడు అని చెప్పి నాకు ఈ బర్త్డే సెలబ్రేషన్ చూసిన తర్వాత అర్థమైందండి. తను చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి ఇన్ని గిఫ్ట్స్ అయితే తన బర్త్డేకి ప్రజెంట్ చేశాడండి. మా ఫ్రెండ్ కూతురు చాలా అదృష్టవంతురాలని చెప్పి నాకు అయితే అనిపించింది. ఎందుకంటే తనని అర్థం చేసుకునే భర్త, అలాగే ఎంతో ప్రేమగా చూసుకునే భర్త దొరకడం అయితే ప్రతి ఆడదానికి కూడా అంతకన్నా విలువైన గిఫ్ట్ అయితే ఇంకొకటి ఉండదు అని నాకు అనిపించిందండి. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడైతే తన వైఫ్ కోసం ఏమేం గిఫ్ట్స్ ఇచ్చాడు అనేది నేను వీడియో అయితే స్పీడ్గా పెట్టేశానండి. ఎందుకంటే ఆ ట్వంటీ త్రీ గిఫ్ట్స్ తను ఓపెన్ చేసి అవి ఏంటి అని చూసేసరికి వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది కదా. మరి వీడియో లెంత్ ఎక్కువైతే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా. అందుకే తను ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా నేను స్పీడ్గా పెట్టేశాను. కానీ మీకు చివర్లో ఏమేం గిఫ్ట్స్ ఇచ్చాడు అనేది ప్రతిదీ కూడా వివరంగా చూపిస్తానండి. అసలు గిఫ్ట్ అనేది మనం ఎప్పుడు కూడా వాల్యూ ఎంత అనేది చూడకూడదండి. ఎంత ప్రేమతో ఇచ్చాడు అనేది చూడాలి. ఆ గిఫ్ట్ చిన్నదా పెద్దదా ఏదైనా సరే ఇచ్చే మనిషి ఎంత ప్రేమతో ఇచ్చాడు అనేది మాత్రమే చూడాలండి. అలా ట్వంటీ త్రీ గిఫ్ట్స్ సెలెక్ట్ చేయడం కూడా అసలు తనకి ఎలా ఐడియా వచ్చింది అనేది కూడా నాకే అర్థం కావట్లేదండి. అసలు చాలా గిఫ్ట్స్ అనమాట, అన్నీ కూడా తనకి యూజ్ అయ్యే గిఫ్ట్లు అయ్యే ప్రజెంట్ చేశాడు. భార్య భర్త ఏదైనా చిన్న గిఫ్ట్ మనకి ప్రజెంట్ చేస్తేనే మనం ఎంతో ఆనందపడిపోతాము. అలాంటిది ట్వంటీ త్రీ గిఫ్ట్స్ ప్రజెంట్ చేశాడు అంటే ఇంకా భార్య ఆనందానికి అవధులైతే ఉండదండి. అలాగే ఇరవై రెండు సంవత్సరాలకి ఇచ్చిన గిఫ్ట్ ఒక వంతు అయితే, ఈ ఇరవై మూడో సంవత్సరంలో ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇంకా చాలా స్పెషల్ అండి. తన నేమ్లో స్టార్ట్ అయ్యే మొదటి అక్షరం లాకెట్ అయితే తీసుకుని ప్రజెంట్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది కదండి. ఈ లాకెట్ కాకుండా ఇంకా ఏమేం గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారో ఇప్పుడు చూసేయండి. Sticker packet, hand bag, sari, onion chopper, perfume, mobile holder. భవిష్యత్తులో ఎలాగా గోల్డ్ కొంటాడు కాబట్టి ముందుగా అది స్టోర్ చేసుకోవడానికి జ్యువెలరీ స్టోరేజ్ బాక్స్ అయితే తీసుకున్నాడు. అలాగే hair clips, bands, shoe, hand bag, lipstick, watch, slippers, bangle store చేసుకోవడానికి, అంటే భవిష్యత్తులో గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకుంటాడు కాబట్టి ముందుగా స్టోర్ చేసుకోవడానికి బాక్స్ అయితే తీసేసుకున్నాడండి. అలాగే ear rings, chocolate, face wash, chain, bangles, రెండు శారీలు. ఇప్పుడు మీరు చూస్తున్న గోల్డ్ లాకెట్. నాకే చెప్పడానికి ఇంత టైం పట్టింది. అన్ని గిఫ్ట్లు ఓపెన్ చేసినందుకు మా ఫ్రెండ్ కూతురు ఓపిక మెచ్చుకోవచ్చు. ఇచ్చిన మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చండి. అలాగే బర్త్డే పార్టీలో తీసుకున్న కొన్ని పిక్స్ అయితే మీకోసం ఇప్పుడు యాడ్ చేస్తాను, చూసేయండి. వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ అందరితో తీసుకున్న ఫొటోస్ అండి. ఈ బర్త్డే పార్టీ నేను మిస్ అయినా సరే ఈ వీడియోస్ రూపంలో నేను కూడా అక్కడికి వెళ్ళి నా కళ్ళతో నేను చూసినట్టుగా నాకైతే అనిపించిందండి. అలాగే మీలో ఎవరైనా మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇంకా ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే ఇలా ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయినా అన్ని గిఫ్ట్స్ ఇస్తే చాలా బాగుంటుంది కదండి. ఈ ఐడియా అయితే చాలా బాగుంది కదా. అందుకే ఈ వీడియోని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.